CM Revanth Reddy గారి పరిపాలన 6 గ్యారంటీల పథకాలు ఏవైతే పెట్టారు, స్కీమ్లు పెట్టారు, సో వీటి మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు 6 గ్యారంటీల్లో అదేంటంటే రాష్ట్రంలో ఉన్న పేదరికం, అసమానతల రీత్యా ఈ పథకాలు కొన్ని అవసరమవుతున్నాయి. ఉదాహరణకి మహిళలకు ఉచిత ప్రయాణం, వాళ్ళు రకరకాల పనులు చేస్తూ ఉంటారు, తక్కువ ఆదాయాలు ఉంటాయి, ఒక్కోసారి ఇంటి పని బోల్డంతా చేస్తారు, ఏమీ ఆదాయం ఉండదు. అట్లాంటి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆ ఉచిత బస్సు ప్రయాణం వల్ల వచ్చే నష్టం కూడా ఏమీ లేదు. మహిళల ఆదాయ భద్రతను పెంచడానికి ఉపయోగపడేది, అది నష్టం చేసేవి ఏం లేవు అందులో అంశాలు. కాబట్టి పథకాలన్నీ కూడా ఏంటంటే మన అసమానతల రీత్యా వాటి అవసరము ఉంది, వాటి పథకాలను తీసుకురావటం మంచిదే. ఇప్పటికి 4 అమలు అవుతున్నాయి. ఈ 4గింటితో పాటు ఇంకా 2 మిగిలి ఉన్నాయి, అవి తర్వాత అమలు చేస్తారు, ఎన్నికల తర్వాత వస్తుంది అనుకుంటా బహుశా. ఈ 6 పథకాలతో పాటుగా ఉపాధి కల్పన మీద కూడా గవర్నమెంట్ సీరియస్గానే దృష్టి పెట్టింది. ఒక టెక్నికల్ యూనివర్సిటీ ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ, నైపుణ్యాభివృద్ధి ఒక యూనివర్సిటీని పెట్టాలనే ఆలోచన, దాని ద్వారా నైపుణ్యాభివృద్ధికి దోహదపడుతూ ఉపాధి కల్పనకు అవకాశాలు విస్తరించాలనేది ఒక ఆలోచన. ఇవన్నీ జరుగుతున్నాయి ప్రయత్నాలు. ఈ ప్రయత్నాలు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల రీత్యా వాటికి అవసరం ఉంది. ఆ ప్రయత్నాలు చాలా వేగంగా కూడా జరగవలసి ఉంది. ఇంకా చాలా ఉన్నాయి అట్లాంటి పథకాలు రావాల్సిన అవసరం ఉంది ఉపాధి కల్పన కోసం. ఎస్సీ, ఎస్టీ, బీసీల ఫైనాన్స్ కార్పొరేషన్లను బలోపేతం చేసి వాటి ద్వారా కావలసిన లోన్ సదుపాయాన్ని కనుక పెంచగలిగితే అందువల్ల కూడా చాలామంది ఉపాధి పొందగలుగుతారు. ప్రభుత్వమే ఈ పని కూడా కొంత సీరియస్గానే దాని సంస్థల బలోపేతం చేసే ప్రయత్నం కూడా చేయాలి. ఈ ప్రయత్నాలన్నీ కూడా జరగవలసిన అవసరం ఉంది. ఒకటి తర్వాత ఒకటిగా మొత్తం మీద ఇవన్నీ కార్యక్రమాలు అమలు కావాలని కోరుకుంటున్నాం.
అయితే ఇప్పుడు 6 గ్యారంటీ ప్రతిదానికి వైట్ రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి అనేది ఒక రూల్ ఉంది సార్, రూల్ పెట్టారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచే కొన్ని లక్షల్లో రేషన్ కార్డ్స్ పెండింగ్ ఉన్నాయి ఇవన్నీ. సో ఇది దీని మీద చాలా ప్రభావం చూపిస్తుంది కదా ఆ రకంగా చూసుకుంటే, అంటే అందరికీ ఇది అందే అవకాశం లేదు కదా.
ఇప్పుడు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళు వైట్ రేషన్ కార్డు ఎక్కడి నుంచి తెస్తారు? కంపల్సరీ కాదు అన్ని విషయాల్లో.
ఓకే.
ఆ రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే ఆ దరఖాస్తును గవర్నమెంట్ పరిశీలించి ఆ దరఖాస్తు ప్రాతిపదికన మరి వాళ్ళు కొత్తగా రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. ఇవాళ కాకపోయినా ఇంకా 4 రోజులకైనా మొత్తానికి గవర్నమెంట్లో కొత్త రేషన్ కార్డులను ఇంకో 10-12 లక్షల మంది అదనంగా రేషన్ కార్డులు పొందుతారు. అప్పుడు వాళ్ళు దాన్ని కూడా ఇతర స్కీమ్లను ఉపయోగించుకోవటానికి ఆ కార్డు పొందటం ద్వారా వాళ్ళు కూడా అర్హులవుతారు. అయితే ఇప్పటికే తల్లిదండ్రుల రేషన్ కార్డులో కొంతమంది భాగంగా ఉన్నారు కాబట్టి ఆ రకంగా పథకాలను పొందటానికి వాళ్ళకు ఆటంకాలు ఏం లేవు. కొందరు కొత్తగా ఇప్పుడే కుటుంబం ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి తల్లిదండ్రుల నుంచి వాళ్ళది వేరు చేసి విడిగా రేషన్ కార్డు ఇవ్వవలసి ఉంది. కొందరికి కొత్తగానే రేషన్ కార్డు రావాల్సిన అవసరం ఉన్నది. ఆ పనులు జరిగితే మిగతా వాళ్ళు కూడా వివిధ పథకాలు పొందటానికి కావలసిన అర్హతను సాధించగలుగుతారు.
ఇదే 6 గ్యారంటీల గురించి ప్రకటన వచ్చిన తర్వాత కేటీఆర్ గారు చాలా కామెంట్స్ చేశారు. ఇది అమలు అయ్యే విషయం కాదు, ప్రజలు మభ్య పెడుతున్నారు అన్న ధోరణిలో ఆయన చాలాసార్లు మాట్లాడారు. సో దీనికి మీ సమాధానం ఏంటి?
4 అమలవుతున్నాయి కదా, ఉచిత బస్సు కానీ 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ కానీ అమలవుతున్నాయి కదా.
అంటే ఇది కొన్ని రోజుల తర్వాత ఆపేస్తారు, ఇది అయ్యే పని కాదు అనేది
ఇప్పుడు ఇక్కడ చాలా కీలకం ఏంటంటే గత ప్రభుత్వం అవినీతికి పాల్పడటం వల్ల ఈ వనరులు లేకుండా పోయాయి. ఇప్పుడు కాళేశ్వరం పథకం విషయంలోనే క్యాగ్ నివేదిక ప్రకారమే 6-7 వేల కోట్ల రూపాయలు పైపైనే వాళ్ళు మనం ఇవ్వవలసిన దానికంటే ఎక్కువ చెల్లించినము, ఆ రకంగా అది కాంట్రాక్టర్లకు మేలు జరిగింది అని వాళ్ళు ప్రకటించారు. ఇట్లాంటి డబ్బులను నిలువరించగలిగి ఆపగలిగితే, ఇట్లాంటి అవినీతిని అరికట్టగలిగితే ఈ పథకాలు అమలు చేయటం కష్టమైన పని. కనుక నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే అవినీతిని ఆపితేనే బోల్డన్ని నిధులు వస్తాయి. ఢిల్లీ గవర్నమెంట్ కూడా ఇదే పదే పదే చెప్పింది ఇదే విషయాన్ని. అవినీతిని నిర్మూలించగలిగితే ఈ పథకాలు అమలు చేయటం కష్టమైన పని కాదు, అదేం పెద్ద ఆర్థిక భారం కూడా కావు అని. కాబట్టి ప్రభుత్వం చేయవలసిన పని ఏంటంటే ఇట్లాంటి అవినీతికి అవకాశం లేకుండా చూడాలి. అది చూడగలిగినప్పుడు పథకాలన్నీ బేషుగ్గా ప్రమాణంగా అమలు చేయటానికి అవకాశం ఉంటుంది. సమస్య ఎక్కడుంటుంది? ఏముండదు. అట్లా ప్రభుత్వం పోతే బాగుండు, ఇది కూలిపోతే బాగుండు అనేది వాళ్ళకున్నటువంటి ఒక కోరిక. ఆ కోరిక ప్రకారం వాళ్ళు బలవంతంగానైనా ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు విఫలం కావాలనేది వాళ్ళ కోరిక, శాపనార్థం అది. కాబట్టి వాస్తవాల ఆధారంగా మాట్లాడటం లేదు. నిజానికి ఒక మాట వాస్తవం, విపరీతంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని బాగా నిధుల కొరత ఏర్పడటానికి పోయిన ప్రభుత్వం కారణమైంది.
బీఆర్ఎస్ ప్రభుత్వం.
అందువల్ల ఇబ్బందులు, వనరుల ఇబ్బందులు అనేది అలా రాష్ట్రం ఎదుర్కొంటున్నది. దాంట్లో ఇంకొక అభిప్రాయం ఉండవలసిన అవసరం లేదు. వనరుల కొరత వల్ల చేయలేరు అనేది బీఆర్ఎస్ అభిప్రాయం. కానీ అవినీతిని అరికట్టగలిగితే మిగిలిన డబ్బులతో చాలా పనులు చేయవచ్చు అనేది నేను బలంగా నమ్ముతున్నా. ఆ అవినీతిని అరికట్టేటువంటి పని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. అవినీతిని అరికట్టడమే కాక నిధుల దుర్వినియోగాన్ని కూడా మనం ఆపాలి. ఇప్పుడు ఉదాహరణకు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు నిధుల దుర్వినియోగానికి ఒక మచ్చు తునక. అట్లాంటి దుర్వినియోగం కనుక జరగకుండా ఆపగలిగితే స్కీమ్లు అమలవుతాయి, అది సమస్య కాదు. మనం ఆదాయం పెంచుకోగలిగితే అప్పులు తీర్చి ఇంకొన్ని పథకాలు, ఇప్పుడు ఉదాహరణకి మన రుణమాఫీకి అమలుకు ఇంకా కొంత వనరుల సమీకరణ కూడా అవసరమవుతుంది. పైసలు ఇంకా ఇంకెన్ని కూడగట్టవలసిన అవసరం ఉంటుంది. ఆ పని కూడా చేయవలసి ఉంటుంది. ఆ పని చేస్తే అప్పుడు ఇంకా ఇట్లాంటి రుణమాఫీ లాంటి స్కీములు కూడా అమలు చేయటానికి అవకాశం ఉంటుంది.
అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు అన్న మన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలోనే గతంలో ఒకసారి అది కామధేను కాదు గుదిబండ మనకి తెలంగాణ దానికి అన్న రకంగా మాట్లాడిన సందర్భం ఒకటి వచ్చింది. అలా మాట్లాడడానికి కారణం ఏంటి సార్?
ఎందుకు ఆ మాట అన్నానంటే అది కాంట్రాక్టర్ల పాలిటి కామధేనువే కానీ ప్రజల పాలిటి మాత్రం అది గుదిబండగానే మారింది. అది ప్రజల విషయానికి వస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది వనరుల దుర్వినియోగానికి దారితీసింది. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి తెరలేపింది, రాష్ట్రం అప్పుల పాలు కావటానికి దారితీసింది. అందుకనే మేము ఏం చెప్తున్నామంటే కూలింది కేవలం 3 పిల్లర్లు కాదు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 3 వ్యవస్థలు కూలిపోయినాయి. అందులో మొదటి ఆర్థిక వ్యవస్థ కుప్పగూలిపోయి రాష్ట్రం అప్పుల ఊబిలోకి చిక్కుకున్నది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు చేయబట్టి సుమారు ₹1,00,000 అప్పు చేసిండ్రు, నీళ్లు రాలేదు. రెండవ సమస్య మేము చెప్పేది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద పెట్టిన పైసల వల్ల నీళ్లు రాలేదు. నీళ్లు రాకపోగా మొత్తంగానే ఇతర కృష్ణానది మీద చేపట్టిన ప్రాజెక్టులను కూడా మనం పూర్తి చేయలేకపోయినాం. పైసలన్నీ ఇక్కడ ఖర్చు పెట్టినాం, అవి పెండింగ్గా ఉన్నాయి, అక్కడ నీళ్లు రాలేదు. పూర్తయినా సరిగ్గా నిర్మాణం చేయకపోవటం చేత నిర్మాణ లోపాల వల్ల కాళేశ్వరం నుంచి నీళ్లు రాలేదు. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణలో ఇరిగేషన్ వ్యవస్థను సంపూర్ణంగా విధ్వంసం చేసింది. అది రెండవ నష్టం. మూడవ నష్టం ఏంటంటే ఇంజనీరింగ్ వ్యవస్థను పనిచేయనీయలే. తెలంగాణ ఇంజనీరింగ్ వ్యవస్థకు మంచి పేరుంది భారతదేశంలో. ఇక్కడ ఒక ఇంజనీరింగ్ రీసెర్చ్ ల్యాబ్ ఉంది. వాటి ద్వారా మంచి మంచి ప్రాజెక్టులు డిజైన్ చేసి గతంలో ప్రభుత్వాలు మంచి ప్రాజెక్టులను నిర్మాణం చేసినాయి. ఇవాళ తెలంగాణలో ఆ వ్యవస్థ అంతా వీళ్ళు కుప్పగూల్చిండ్రు. తమ ఇష్టానుసారంగా ముఖ్యమంత్రి గారు కాంట్రాక్టర్లు కలిసి నిర్ణయాలు చేశారు. దాంతో ఇంజనీరింగ్ వ్యవస్థ సంక్షోభంలో పడిపోయింది. ఈ మూడు సమస్యలకు మూల కారణమైంది కేవలం పిల్లర్లు కూలటమే కాదు.